Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. మకర రాశి జాతకులు మే మాసంలో ఇరవై తొమ్మిదవ తేదీ అనగా గురువారం తిథి అండి. ఈ రోజున తెల్లారితే జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. తెల్లవారిన దగ్గర నుంచి పొద్దుగుంకే వరకు కూడా ఇలాగే జరగబోతుంది. అసలు మకర రాశి జాతకులు ఈ రోజున ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో, గోచర రీత్యా ఈ రోజున కలిగేది శుభమా అశుభమా తదితర అన్ని వివరాలు కూడా ఒక్కొక్కటిగా సంపూర్ణంగా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏం జరగబోతుంది అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా దయచేసి పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్గా, ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి వారికైతే ఇప్పుడు అదృష్టం అనేది అధికంగా కలగలసి రాబోతోంది. ఈ రాశి జాతకులు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారు కాబట్టి ఇంతటి అదృష్టం వీరికి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇంకా ముందుగా మీరు వ్యాపారాలు చేసే విషయానికి వస్తే గనక ఈ రాశి జాతకులు వ్యాపారాలు చేసేవారు అయితే గనక అనుకూలత ఈ రోజున ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. వ్యాపారాలు చేసేటప్పుడు పెట్టుబడులు పెట్టినట్లయితే గనక వాటి ద్వారా ఆర్థిక లాభాలు అనేటివి కూడాను అధికంగానే పొందుకోబోతున్నారు. ఈ రాశివారు ఆర్థిక స్థితి పరంగా ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే గనక మీరు డబ్బు అనేది బాగా సంపాదిస్తారు. డబ్బుకు ఎటువంటి లోటు అనేది కనిపించడం లేదు. చాలా వరకు కూడాను లాభమే కనిపిస్తుంది. అనుకోకుండా ఒక్కొక్కసారి మనకి డబ్బు వచ్చేస్తూ ఉంటుంది. ఇవ్వాల్సిన వారు ధనం ఇవ్వడం కావచ్చు, ఆకస్మిక ధన లాభం కావచ్చు, వస్తూ ఉంటుంది. కానీ ధనాన్ని నిరుపయోగం ఎప్పుడూ చేయకూడదు. అంటే వృధాగా ఖర్చు చేయడం, అవసరానికి మించి ఖర్చు చేయడం లాంటివి చేయకూడదు. అయితే ధనం రావడాన్ని చూసి ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో తెలియదు, కానీ ఇంత ధనం రావడాన్ని చూసి చాలా సంతోషపడతారు. ఇన్ని రోజులు కూడా క్రింద స్థాయిలో ఉన్నవారు ఒకేసారి ఇంత బాగా డబ్బు సంపాదిస్తున్నారని చెప్పి మిమ్మల్ని చూసి ఇరుగు పొరుగు, కుటుంబీకులు, బంధువులు కూడా చాలా ఆశ్చర్యపోతారు. గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్లిపోయిన వారు తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి వచ్చి కాళ్ళు మొక్కే స్థాయికి వెళ్తారు అని చెప్పడంలో సందేహమే లేదు. ఈ రాశి జాతకులు చాలా మంచి మనస్కులు. వీరికి జరగాల్సింది ఇదే. కానీ కొన్ని అవమానాలు జరుగుతూ వస్తున్నాయి. ఇది గ్రహస్థితి. మీ మంచి మనసుకు మంచి ఇవ్వాల్సింది పోయి భగవంతుడు పరీక్షలు ఇస్తున్నాడని బాధపడని రోజు లేదు. కానీ ఈ రోజు కోసమే ఇన్ని పరీక్షలు దాటుకుని వచ్చారు అని ఈ రోజే అర్థమవుతుంది. శని గ్రహ గోచార స్థితి ఈ రోజున ఎంతో అనుకూలంగా ఉంటుంది. మీ కర్మ ఫలాన్ని అనుభవిస్తారు. చేసిన పుణ్యం ఎక్కడికి పోదండి. ఎవరో ఒకరి రూపంలో వచ్చేస్తూ ఉంటుంది. ఇలా తిరిగి ఈ రోజున మీ వద్దకు ఏదో ఒక సాయం ఎవరి ద్వారానో లేదా రావాల్సిన ధనం రావడము ఇలా మేలు జరగబోతుంది. అన్ని విధాల మంచి ఫలితాలు అయితే చూస్తారండి. కోరుకున్నటువంటి జీవితాన్ని చూస్తారని చెప్పాలి. ఈ రాశి వారికి విద్యార్థుల విషయానికి వస్తే గనక విద్యార్థులు పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నా, పోటీ పరీక్షలు రాసి ఫలితం కోసం చూస్తున్నా మంచి సమయము. విదేశాలకు వెళ్లాలని, అక్కడ చదువుకోవాలంటూ సెటిల్ కావాలి అంటూ ఆశపడుతూ ఎదురు చూస్తున్న వారికి కూడా మంచి సమయంగా చెప్పుకోవచ్చును. అంటే ముఖ్యంగా గతంలో మీ యొక్క కుటుంబ సభ్యులు అడ్డు చెప్పడం కానీ, లేకపోతే వివిధ కారణాల వల్ల మీరు విదేశాలకు వెళ్లడం ఆగిపోయినట్లయితే కనుక ఈ సమయంలో ఖచ్చితంగా విదేశాలకైతే వెళ్తారన్నమాట. అక్కడే మంచిగా సెటిల్ కాబోతున్నారు. మంచి ఉద్యోగంతో పాటుగా మంచి శాలరీ పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ యొక్క ఛాయలు ఈ రోజున కనిపిస్తున్నాయి. అంటే ఈ రోజునే ఇదంతా జరుగుతుంది అని కాదండి, అలా కాదు. ఈ రోజున వాటికి సంబంధించి అప్డేటెడ్ న్యూస్ని వింటారు. మీ మనసు కూడా ప్రశాంతంగా మారుతుంది. ఒక లక్ష్యం పెట్టుకుంటే లక్ష్యం అయ్యే వరకు మీరు నిద్రపోరు. ఈ రోజున సుఖంగా నిద్రపోతారు. ఎందుకంటే పని జరిగిపోవడం పక్కా కాబట్టి. అయితే వీరు ఎప్పుడూ కూడా అందరినీ ఒకే స్థాయిలో చూస్తారు. కింద స్థాయిలో ఉన్నవారిని అయినా పై స్థాయిలో ఉన్నవారిని అయినా సమానంగా చూసే మానవత్వం వీరికి అధికంగా ఉంటుంది. ఎప్పుడూ అదృష్టం వెన్నంటే ఉంటుంది. అయితే ఈ రాశి జాతకులకు కొన్నిసార్లు వీరి దుర కొన్నిసార్లు వీరి దురదృష్టం వీరితోనే ఉంటుంది. చెప్పుడు మాటలు వినడము, గుడ్డిగా ఎదుటి వారిని నమ్మడము, అర్హత లేని వారికి సాయం చేయడం, ఇవన్నీ వీరి కష్టాలకు కొలమానాలుగా చెప్పొచ్చు. ఇప్పుడైతే ప్రతి విషయంలో అదృష్టం రాబోతుంది. మీకు వచ్చిన దాంట్లో కూడా కొంచెం సాయం చేయడానికి, మంచి వారికి చేయడానికి ప్రయత్నం చేయండి.
సాయం కోసం మీ దగ్గరికి ఎవరైతే వస్తారో వారికి కాదు కూడదు అనకుండా మంచి వారికి తగిన సాయం చేయండి. దానికి తగ్గట్లుగా ప్రతిఫలితం ఇప్పుడు వచ్చినట్లుగా మీకు ఎప్పుడూ వస్తుంది. భగవంతుని ఆశీస్సులు ఉంటాయి. అందరూ బాగుంటే మనం బాగుంటామనే మీ తత్వం చాలా మంచిది. కానీ శత్రువులకు కూడా సాయం చేసే ముందు మనం ఒకసారి ఆలోచించుకుంటే మంచిది. ఇక గృహ నిర్మాణం చేయాలని ఆలోచన చేస్తూ ఉంటే ఈ సమయంలో ఖచ్చితంగా ఆ యొక్క నిర్మాణానికి సంబంధించి పూనుకుంటారు. మంచి పనికి మీరు ఆలస్యం లేకుండా ముందుకు వస్తారు. గతంలో గృహ నిర్మాణం చేసుకుని మధ్యలో ఆపేస్తే గనక అప్పు చేసి కట్టి తీర్చగలమా లేదా ఇటువంటి సందేహాలతో మీరు ఆపివేసినట్లయితే గనక ఈ రోజున మీకు రావాల్సిన ధనం చేతికి రావడం, లేదా ఎవరైనా ఇస్తాను అన్న ధనాన్ని ఇవ్వడము, లోన్స్ శాంక్షన్ కావడము, రావాల్సిన ఆస్తి దక్కడము, ఇలా ధనం రాబోతుంది. మీకు ఎక్కడి నుంచి రావాలి అనుకున్న ధనమైనా ఈ రోజున వచ్చి చేరుకుంటుంది. ఇక వెయిట్ చేయకండి. కొంచెం అనుకూలత ఉన్నప్పుడే పనులు మొదలు పెట్టేయండి. మీరు ఇంటి నిర్మాణం ఈ సమయంలో చేసుకుంటే దిగ్విజయంగా నిర్మాణం అనేది పూర్తి చేస్తారని చెప్పొచ్చు. ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదండి. కోరిన కోరికలు తీరే సమయం కాబట్టి మీ వంతు మీరు ప్రయత్నం తప్పక మొదలు పెట్టాలి. మీరు ఏ ఏ రంగాల్లో ఉన్నా మీ యొక్క ప్రయత్నాలు అనేవి ఇక ముమ్మరం చేయండి. ఆగిపోయిన పనులను తిరిగి ప్రారంభించండి, తప్పే లేదు. మనం నిజాయితీగా చేసే పని ఎప్పటికైనా పూర్తి అవుతుంది అనే నమ్మకం మనకు ఉండాలి. ఈ రోజున అత్యున్నత స్థాయికి చేరుకోవడం, ఊహించని పదవులు పొందుకోవడం, ప్రశంసల జల్లు ఎదుటి వారి నుండి పొందుకోవడం ఇత్యాది మార్పులు మీ జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి జాతకులు ఇంతటి మార్పును చూసి మీరే షాక్ అయిపోతారు. బంగారు ఆభరణాలు కొనుక్కోవాలనుకుంటున్నా, వాహనాలు కానీ స్థలాలు కానీ వస్తువులు కానీ కొనుగోలు చేయాలి అని ఆలోచిస్తున్నా ఈ సమయం తప్పకుండా ఆ యొక్క విషయమై ముందు అడుగు వేస్తారని చెప్పుకోవచ్చు. ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. గతంలో మిమ్మల్ని ఎవరైతే మోసం చేశారో బిజినెస్కి సంబంధించి కావచ్చు, ఉద్యోగంలో అయినా వివిధ కారణాల వల్ల వివిధ రంగాల్లో మిమ్మల్ని మోసం చేసిన వారితో ఇక అతి స్నేహం మంచిది కాదు. అతిగా మాట్లాడడం మంచిది కాదు. వారు మారిపోయి మీతో మాట్లాడుతూ ఉన్నప్పటికీ కూడాను ఏదో ఒక మూలన మోసం చేయాలనే తలంపు ఉంటుంది. ఆ యొక్క తలంపు అనేది మీరు అర్థం చేసుకోండి. జస్ట్ స్నేహమే చేయండి. సీక్రెట్గా ఏమీ చెప్పొద్దు. పర్సనల్స్ కానీ, ఫ్యామిలీకి సంబంధించి కానీ, బిజినెస్కి సంబంధించింది కానీ ఇవేమీ షేర్ చేయకూడదు. ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా లేకపోతే మీ జీవితం ఇక ఖతం అయిపోతుంది. కాబట్టి మిగతాది అంతా మంచిగా ఉంది కావున ఈ ఒక్క విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అప్పుడే అన్ని విధాలుగా లాభిస్తుంది.
సంతానం కలగడం లేదని బాధపడుతూ ఉన్న వారికి కూడా ఈ రోజున ఆ దిశగా మేలు జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయండి. అన్ని కష్టాలు బాధలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీ జీవితం సంతోషదాయకంగా మారబోతుంది. కోరిన కోరికలు తప్పకుండా నెరవేర్చుకోవడానికి కష్టించే సమయము. మీ ఆలోచన ఎలా ఉండాలి అంటే పాజిటివ్గా ఉండాలి. భగవంతుణ్ణి నమ్మాలి. మిమ్మల్ని మీరు నమ్ముకోవాలి. అప్పుడే చేసే పని ముందుకు సాగుతుంది. వాయిదా పడకుండా విజయం వరిస్తుంది. అయితే ఈ రోజున మకర రాశి జాతకులు తెల్లవారితే జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారని మనం చెప్పుకున్నాం కదండి. ఈ రోజున తెల్లవారుజాముని మీరు ఒక వార్తను వింటారు. హఠాత్తుగా విన్నా కూడా ఈ వార్త మిమ్మల్ని సంభ్రమాశ్చర్యాలకు గురి చేసి ఎగిరి గంతేసే వార్తగా చెప్పొచ్చు. ఎందుకంటే ఉన్న ఆదాయ మార్గానికి తోడుగా ఇంకొక ఆదాయ మార్గం కోసం కష్టపడుతున్నా లేదా ఆదాయ మార్గం లేక అన్వేషిస్తూ ఉన్నా, నూతన ఉద్యోగం కోసం ఎన్నో ట్రయల్స్ చేసి విసిగిపోయి ఉన్నా మీకు రావాల్సిన అవకాశాలు ఈ రోజున పొద్దు పొద్దున్నే అందుతున్నట్లుగా ఒక వార్త మీ చెవిన పడుతుంది. ఈ యొక్క వార్త ఎవరైనా ఫోన్ చేసి చెప్పొచ్చు, ఎవరైనా సరే. కానీ మీ మేలు కోరుకునేవారు, మిమ్మల్ని గౌరవించేవారు, మీరు అందులకు చాలా వరకు పర్ఫెక్ట్ అనుకునే పై అధికారులు ఫోన్ చేసి చెప్తారు. ఈ వార్త మిమ్మల్ని ఆనంద డోలికల్లో తేలియాడేలాగా చేస్తుంది. ఈ యొక్క వార్త మిక్కిలి సంతోషపరుస్తుంది. ఈ వార్త విన్నప్పటి నుంచి ఈ రోజంతా బాగుంటుంది అనిపిస్తుంది. ఇక నా భవిష్యత్తుకు ఏమీ భయం లేదనిపిస్తుంది. కుటుంబం అంతా కూడా ఈ వార్త విని ఎగిరి గంతేస్తారు. మీతో పాటు వారి ఆనందానికి అవధులు ఉండవు. మంచి ఎప్పటికైనా సరే మంచిగానే ఉంటుంది. చెడు ఎప్పటికైనా చెడునే తెస్తుంది. ఈ రోజున మీరు చేసిన మంచి మీకు మంచిని కలగజేసింది. ఈ రోజున ఈ వార్త దక్కడం చాలా వరకు కూడా మీకు ఆనందదాయకమైన, మీకు దక్కాల్సిన వార్తేనండి ఇది. ఎంతో కష్టపడ్డారు, ఎంతో శ్రమించారు, ఎన్నో బాధలు ఓర్చుకున్నారు. గొడ్డులాగా కష్టపడతారు అని పెద్దవారు అంటారు కదా. ఈ రాశి జాతకులు అందులకు సరితూగుతారు. అంతటే కష్టం వేరేది. కానీ ఈ రోజున ఈ యొక్క కష్టం మొత్తం మర్చిపోతారు. తెల్లవారుజామునే ఈ యొక్క వార్త వింటారు. ఏ ఏ రంగాల్లో ఉన్న అదనపు ఆదాయ మార్గం కోసం చేసే ప్రయత్నాలు ఫలించడం, మీకు రావాల్సిన ధనం మీకు దక్కడం, లేదంటే గనక ధనం కోసం మీరు ఏదైతే కష్టపడ్డారో ఆ యొక్క ధనం మీకు వచ్చి చేరుకోవడం, ఇది అది అని ప్రస్ఫుటంగా చెప్పలేము. కానీ రావాల్సిన ధనాన్ని మాత్రం ఖచ్చితంగా ఈ రోజున పోగు చేసుకుంటారు. ఆ యొక్క ధనంతో మీకు ఆనందం వస్తుంది. లక్ష్మీదేవి వచ్చేటప్పుడు చెప్పే వస్తుందండి. మీకు సంతోషాలను తెస్తుంది, అష్ట ఐశ్వర్యాలను కలగచేస్తుంది. కానీ లక్ష్మీదేవి వచ్చింది కదా అని అనవసరపు ఖర్చులకు వాడడము, లక్ష్మీదేవికి అవమానకరము. మీరు ఉపయోగించుకునే ధనం స్థిరాస్తుల రూపంలోకి మార్చుకోండి, అవసరాలకు ఉపయోగించుకోండి. జల్సాగా ఖర్చులు చేయడం లాంటివి చేయొద్దు. అలాగే ఏ ఇంట స్త్రీ నవ్వుతూ కళకళ్లాడుతూ ఉంటుందో, ఏ ఇంట స్త్రీ రోదిస్తూ ఉండదో ఆ ఇంట్లోనే లక్ష్మీదేవి ఉంటుంది. కావున లక్ష్మీదేవి ఆగమనం ముఖ్యం కాదండి, వెళ్ళిపోకుండా జాగ్రత్త పడ్డం ముఖ్యం. కావున లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది కదండి, కావున మీరు జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో ఎప్పుడూ కూడాను నిత్యము సుగంధ పరిమళాలు వెదజల్లుతూ ఉండాలి. ఆ స్థలం లక్ష్మీదేవికి స్థిర నివాసం అవుతుంది. అలాగే మీరు ఏమిటంటే గనక నిత్యం తులసి కోట దగ్గర దీపం వెలిగించాలి. ఇంట్లోని ఆడవారిని బాధించకూడదు, నిందించకూడదు. ఎప్పుడూ పాజిటివ్గా ఉండాలి. ఆ ఇల్లు కొట్లాటలతో నిండకూడదు. అప్పుడే అమ్మవారు అక్కడే ఉండిపోతుంది. ఇత్యాది జాగ్రత్తలు తీసుకోండి. మకర రాశి జాతకుల యొక్క జీవితం బంగారుమయమవుతుంది. అలాగే నిత్యము లక్ష్మీదేవిని పూజించుకోవడం, ప్రతి శుక్రవారం తిథినాడు అమ్మవారికి ఇష్టమైనటువంటి పాలతో కూడిన నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించడం, ఇలా చేస్తే అమ్మవారి యొక్క ఆగమనం మాత్రమే కాదు, తిరిగి వెళ్లకుండా మన ఇంట్లోనే స్థిరంగా ఉండిపోతారంటూ శాస్త్రమే చెప్తుంది. ఇది జ్యోతిష్కుల మాట, అశ్రద్ధ వహించొద్దు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.